కళ్యాణ్ విషయంలో కోర్టులో సాక్ష్యాలు అడగడంతో దానిలక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. భార్యాభర్తలు నమ్మకం మీద నడుస్తుంది ఆ బంధం. ఆ బంధానికి కూడా సాక్ష్యాలు తీసుకురావాలంటే ఎలాగా? ఒక్క సాక్ష్యం ఎలా దొరుకుతుంది? నా కొడుకు తనను మంచిగా చూసుకుంటున్నాడు, తనే కావాలని ఇదంతా నా ఆరోపణలు చేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటే కావ్యకి ఒక ఆలోచన వస్తుంది. ఒక సాక్ష్యం అన్నారు కదా, అసలు అనామిక నిజస్వరూపం ఏంటో బయట పెట్టాలి. ఆ దాంతోనే కోర్టులో అనామిక వాళ్ళ గురించి మొత్తం నిజం చూపించి కళ్యాణ్ విడిపించాలనుకొని ఇక కావ్య డైరెక్ట్గా అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అనామిక ఏమో ఏదో సాధించేసిన దానిలాగా హ్యాపీగా బయట కూర్చొని జ్యూస్ తాక్కుంటూ ఉంటుంది. ఇక కావ్యాన్ని చాలా చీప్గా చూస్తుంది. ఏంటి ఇలా వచ్చావు, నీ మరిదిని విడిపించమని బతిమలాడుకోవడం కోసం వచ్చావా అంటే కావ్య ఉండి, నీ పుట్టింటి వాళ్ళు చాలా కోట్ల కోట్ల అప్పులున్నారు, ఆ అప్పులన్నింటినీ నువ్వు తీర్చడం కోసమే కళ్యాణ్ని అడ్డం పెట్టుకొని డబ్బులు తీసుకోవాలనుకుంటున్నావు కదా అంటే, అవును బాగానే గెస్ చేశావు, కోర్టుకు లాగితే అయినా కళ్యాణ్ దిగొస్తాడనే ఇలా చేశాను, కళ్యాణ్ ద్వారా మా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చని ఇలా చేశాను అని అనామిక అంతటా అనామికే చేసిన తప్పులన్నింటినీ ఒప్పేసుకుంటుంది. కావ్య దాన్ని సీక్రెట్గా రికార్డ్ చేసి ఎవ్వరికీ తెలియకుండా కోర్టులో దాన్ని చూపించి అనామిక నిజస్వరూపం బయటపెట్టి కళ్యాణ్ విడిపించుకోవాలని నిర్ణయం.